Hi everyone, welcome back to my channel. This is Sushmita and my daughter. చూసేయండి, ఈరోజు అయితే డి-mart వెళ్ళి వచ్చారనమాట మా హస్బెండ్. సో ఇంకా సామాన్ తీసుకొచ్చారు. పక్కనే ఊరుకుంటుందా, నేను ఏం చేసినా కూడా నాకంటూ ఒక మంచి మెమొరీస్ క్రియేట్ చేసి నా బిడ్డ అయితే ఉంటుందన్నమాట. దేంట్లో కూడా ఇన్వాల్వ్ అయిపోయి నేనున్నా మమ్మీ నేను చేస్తా అని చేసేస్తుంది. చూడండి ఎంత చక్కగా హెల్ప్ చేస్తుందో. అన్నీ కూడా నేను తీస్తా ఉంటే పక్కన సెగ్రిగేట్ చేసి పెడుతుంది యూట్యూబ్ వీడియో కోసం. ఇక్కడ పెట్టేస్తున్నా నాన్న. ఇది వచ్చేసి నాటు రవ్వ, ఇది కూడా అదే ప్యాకెట్ పెట్టాం. బంగారు తల్లి ఎంత మంచిగా హెల్ప్ చేస్తుందో. ఇది వచ్చేసి ఏంటి నాన్న, ఇది ఇడ్లీ రవ్వ. మెల్లిగా పెట్టేసి చినిగిపోతుంది నాన్న, పట్టుకోనా ఇక్కడేం పెడుతుంది. ఇవన్నీ కూడా బాక్స్ దాంట్లో పోసేసుకున్నాం. ఇది పల్లీలు. ఇది యాక్చువల్గా ఇది చేపలు కడగడానికి తీసుకుంటున్నాడు డాడీ. సాల్ట్, అవి గ్రీన్ పీస్ బేటా. ఇంకో ఇది కూడా పెట్టేసిందమ్మా. అరే ఇంకో బేటా
సోప్ చేసిండు, నాకు సోప్ చేసిండు.
ఒకటి
ఇగో మీద పెట్టు.
ఇవన్నీ ఇక్కడ పెట్టేద్దాం.
నేను ఇస్తాను.
మళ్ళీ సన్న రసం అన్నట్టు వచ్చింది. ఈరోజు అనమాట ఈవినింగ్ బ్లాగ్ అనమాట. రియాన్ష స్కూల్ నుండి వచ్చిన తర్వాత తీసినాము. అయితే వాళ్ళ డాడీ సామాన్ తీసుకొచ్చిండు. సో అన్నీ కూడా సెగ్రిగేట్ చేసి పెట్టుకోవాలి బాక్సెస్లో. ఇంకా వాళ్ళ తమ్ముడు అయితే పడుకున్నాడు. పుట్టిది ఎబౌట్ టు స్లీప్ అనమాట. టైం వచ్చేసి 8:30 అవుతుంది, 9 అవుతుంది. పడుకుంటావు ఇంకా? ఓకే అండి, చూసేయండి, కంటిన్యూ the vlog అండి. బాయ్.
కిచెన్ మొత్తం కూడా నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. కిచెన్, గ్యాస్ స్టవ్ అండ్ అలాగే కౌంటర్ టాప్ మొత్తం కూడా. అలాగే మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ ఒకసారి అలా పైన పైన క్లీన్ చేశాను, ఏమైనా డస్ట్ పడుతుందేమో అనేసి. అండ్ ఈరోజు అయితే మంచిగా బ్రేక్ఫాస్ట్లోకి రాగితోని ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తానండి. ఈరోజు ఎలా అంటే రాగి జావా చేశాను. అలాగే మళ్ళీగా మనకి రాగితోని అట్టు అంటారు కదా, రాగి అట్టు అయితే పోసాను అలాగా. అయితే ఇంకా మా వారు హడావిడిగా వెళ్తూ ఉన్నారు మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. ఈరోజు 6:30 అవుతుంది అనమాట ఇప్పుడు టైము. పక్కన బౌల్లో వచ్చేసి రాగి జావ కోసం అయితే తీసి పెట్టేశాను. అండ్ ఇది వచ్చేసి అయితే చూసారు కదా, ఒక బౌల్ తీసుకొని 1 కప్ వచ్చేసి రాగి పిండి అండ్ ఇంకొక కప్ వచ్చేసి బియ్య పిండి వేసాను అనమాట. అందులోకి నేను ఏం చేస్తానంటే అట్టు పోసేటప్పుడు ఆనియన్స్ కానివ్వండి, అలాగే మన దగ్గర ఎలాంటి వెజిటేబుల్స్ ఉంటే అవైతే యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇంకా బాగుంటుంది టేస్ట్ వైజ్. పిల్లలు అన్నీ కూడా ఇది అన్నీ వేరు పెడతా ఉంటారు కదా, సో ఇలా వేసామనుకోండి అన్ని వెజిటేబుల్స్ ఇంకా హ్యాపీగా తినేస్తారు. ముందుగా మార్నింగ్ లేవంగానే మిల్క్ అయితే కాయించుకుంటున్నాను అనమాట. స్టవ్ పైన పెట్టేశాను. అండ్ మార్నింగే మనకి ఎంత హడావిడి ఉంటుంది కదండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయింది, ఎర్లీగా లేవాలి. ఇన్ని రోజులంటే ఇంకా లేట్గా లేస్తూ ఉంటాం అనమాట. 8:30 9కి లేసినా కూడా హ్యాపీగా అయిపోయింది నాకైతే. రోజు నైట్ లేట్ అవుతూ ఉంటుంది బాబుతోని. సో ఇంకా 4 మంత్స్ అనమాట ఇప్పుడు, అంటే 3 మంత్స్ కంప్లీట్ అయిపోయినాయి అంతే. సో ఇంకా బిజీ బిజీ అనమాట. చూసారు కదా, అయితే రాగి జావకి ప్రిపేర్ చేయడం చాలా simple అండి. ఎంతోమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. ఏం లేదు, 1 బౌల్ తీసుకోవాలన్నమాట. చిన్న బౌల్ తీసుకొని వాటర్లో మొత్తం లమ్స్ లేకుండా అయితే ఫస్ట్ మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక చిన్నది ఏమైనా కడాయి పెట్టేసుకున్నా పర్లేదు, ఏమైనా స్టీల్ది, నేనైతే ఇది యూజ్ చేస్తాను అనమాట. పెట్టేసుకొని స్టీల్ బౌల్ అయితే స్టవ్ పైన పెట్టేసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోస్ట్ చేసుకోవాలన్నమాట. ఎలా అంటే ఒక 1 గ్లాస్ వేసుకోండి. 1 బౌల్ ఆఫ్ రాగి పిండికి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ సరిపోతాయి అన్నమాట. అవి కొంచెం స్టిర్ అయ్యి లైట్గా వామ్ అయిన తర్వాత ఈ మనం మిక్స్ చేసుకున్నది దాంట్లో వేసేసేయాలి. వేసి మొత్తం స్టిర్ చేస్తూ ఉండాలండి. స్టిర్ చేసి కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడు అవసరమైతే అప్పుడే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. రాగి జావ చాలా simple, కానీ ఎప్పుడు కూడా స్టవ్ వచ్చేసి సిమ్లోనే పెట్టేయాలన్నమాట. ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. అండ్ అలాగే స్నాక్స్కి వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అనమాట. సో ఇంకా మా పొట్టి వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అడిగింది. సరే ఇంకా బ్రెడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి నా దగ్గరే, రోజు మిల్క్లో బాలింతలు తీసుకుంటూ ఉంటారు కదా, సో ఇంకా చేసేద్దాం తనకి పొట్టిదానికి అనేసి అయితే చేశాను. ఇది ఇద్దరికి అనమాట, దానికి వాళ్ళ ఫ్రెండ్కి, అంటే మా అల్లుడి సేమ్ స్కూల్ కదా, ఇద్దరికి అయితే స్నాక్స్ అనమాట ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్. అలాగే నేను ఈరోజు టిఫిన్కి బేబీకి అది రాగి జావ తాగుతుంది కానీ ఇష్టంగా తాగదనిపిస్తుంది నాకు. బెల్లం వేస్తే చాలా ఇష్టంగా తీసుకుంటుంది, సూపర్ ఎమ్మీ అంటది.
ఇన్ కేస్ మనం బెల్లం వేయలేదనుకోండి, నేను ఇంకా కొంచెం అటు ఇటు పెడతా ఉంటుంది అనమాట ముఖం, అందుకోసమని మాకు కూడా యూజ్ అవుతుంది. సో ఇంకా ఇలాగ అనేసి నేనేం చేశానంటే క్యారెట్, కొంచెం కొత్తిమీర, మిర్చి, అలాగే ఆనియన్స్ వేసి ఉప్పు కూడా వేసేసి కొన్ని వాటర్ తగినంత పోసుకుంటా ఇలా అయితే కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట ఇది. సో ఇంకా మొత్తం లూజ్గా వేసేసుకోవాలన్నమాట, అట్టు టైపు. సో ఇంకా మొన్న ప్యాన్ తీసేసుకున్నాను కదా దోశ అది అని చెప్పాను. నేను ఒక షార్ట్లో కూడా ఎలా సీజనింగ్ చేశాను ఏంటి అనేది అయితే చూపించాను. అందులో చాలా బాగుంటాయి, మంచిగా వస్తాయి అనమాట దోశలు కానీ అట్లు కానీ చాలా బాగుంటాయి. క్రిస్పీ కావాలంటే క్రిస్పీగా ఎలా అయినా వేసుకోవచ్చు. సో ఇంకా నేనైతే ఇలా వేసాను అనమాట దోశని. ఏం లేదు చూడండి, ఇప్పుడు చాలా హెల్దీ అయిన రాగి జావా ప్రిపేర్ అయిపోయింది. అలాగే బ్రేక్ఫాస్ట్లోకి అట్టు అండ్ మనకి బ్రెడ్ ఆమ్లెట్ కూడా ప్రిపేర్ అయిపోయింది అనమాట. మార్నింగ్స్ అయితే ఎంత హడావిడి ఉంటుంది కదండి. టిల్ పిల్లలు 9కి స్కూల్కి వెళ్తారు కదా, 8:40కి ఆ టైం వరకు అయితే ఫుల్ హడావిడి హడావిడి ఉంటా ఉంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి ఒక మంచి సూపర్ లంచ్ రెసిపీ అయితే చూపిస్తానన్నమాట మీకు. ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను అనమాట బ్రెడ్ ఆమ్లెట్. వాళ్ళకి హ్యాండీగా ఉంటుంది కదా తినడానికి. మనకి బ్రేక్ఫాస్ట్ బ్రేక్ టైంలో వాళ్ళకి స్పూన్తో తినంటే సరిగ్గా తినడం రాదనమాట ఇద్దరికి. సో ఇంకా అనేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇద్దరికైతే బౌల్లో పెట్టేశాను అనమాట. సో ఇంకా అలాగా నేను కూడా వాళ్ళు కంప్లీట్ అయిపోయి వాళ్ళకి ఇచ్చేసి స్కూల్కి పంపించేసాను పాపని. అయిపోయిన తర్వాత నేనైతే అప్పుడు రాగి జావ తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఒకటి అట్టు అండ్ కొంచెం రాగి జావ అయితే నేను కానించాను. అండ్ ఈరోజు ఒక లంచ్ రెసిపీ సూపర్ అని చెప్పాను కదా, పన్నీర్ కర్రీ అనమాట. మంచిగా రెస్టారెంట్ స్టైల్ చాలా బాగుంటుందండి అసలు. అయితే ఇక్కడ ఎలా ప్రిపేర్ చేసుకున్నాము ఏంటి అనేది అయితే చూసేయండి. బాదం ఉంటుంది కదా ఒక 8 అలాగా, ఇవి ఒక 7-8 అండ్ కాజు కూడా ఒక 7-8 అలాగా తీసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ పన్నీర్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 250 గ్రామ్స్ ఆఫ్ పన్నీర్కి ఇలా అయితే తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఇంకా కొన్ని యాడ్ చేశాను. ఓవరాల్గా ఎలా అంటే చెప్తాను. కొన్ని ధనియాలు, ఒక 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10 బాదం, ఒక 10 జీడిపప్పు అలా అయితే 10 10 తీసుకొని కొంచెం రోస్ట్ చేసేసుకోండి. రోస్ట్ చేసేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకొని మళ్ళీ ఆనియన్స్ కూడా సేమ్ అలాగే రోస్ట్ చేసేసుకోండి. రోస్ట్ చేసేసుకొని కొంచెం కలర్ టర్న్ అవుట్ అయ్యేంత వరకు అయితే రోస్ట్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే ఒక దాంట్లో మిక్సీ జార్లో ఆనియన్స్ అలాగే టొమాటోస్ అలాగే ఒక 2 మిర్చి అయితే వేసేసానండి. ఎందుకు వేసామంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి కదా పన్నీర్, సో అందుకోసమని. సో ఇంకా మధ్య మధ్యలో చిన్నోళ్ళు వేస్తూ ఉంటే అత్తమ్మ నేను ఇద్దరం కలిసి చేస్తున్న రెసిపీ అనమాట ఇది.
ఇంకా అలాగా కెమెరా పెట్టి వెళ్ళడం నేను అట్లా అట్లా జరుగుతూ ఉండింది. సో అయితే ముందు కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే తగినంత వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత హోల్ స్పైసెస్ కూడా యాడ్ చేసేసుకోండి. మీ టేస్ట్కి తగినట్టయితే యాడ్ చేసుకోండి. తర్వాత కర్రీ లీవ్స్ వేసేసుకున్నాము. అలాగే గార్లిక్ కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని అలా ఫ్రై చేస్తూ ఉంటే సూపర్ యమ్మీ టేస్ట్ అయితే ఉంటుందండి. ఆయిల్లో ఎప్పుడైనా అల్లం వేసి చూసారు కదా, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఇది వేసిన తర్వాత కాస్తంత పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత అది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి. ఏంటి అంటే ఒక 4 టమాటాలు, ఒక 2 ఉల్లిగడ్డలు, అలాగే 2 మిర్చి, ఇవన్నీ కలిపిన పేస్ట్ అనమాట ఇది. ఈ పేస్ట్ కూడా పట్టి ఇందులో వేసేసేయండి అనమాట. అయితే మీకు పట్టడం అనేది పేస్ట్ కోర్సుగా పట్టండి. మెత్తగా కావాలి ఇంకా కొంచెం మొత్తం ఎలా అంటే కోర్స్ కాకుండా చాలా సాఫ్ట్గా కావాలి అంటే సాఫ్ట్గా పట్టేసాను అనమాట. అలా మీ విష్. నేను మాత్రం కొంచెం కోర్స్గానే పట్టేశాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి బాదం, జీడిపప్పు, అలాగే జీలకర్ర, ధనియాల పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసాను అనమాట. వేసేసి అందులోకి తగినంత ఉప్పు, ఒక 2 టీ స్పూన్స్ అయితే కారం యాడ్ చేశాను. యాడ్ చేసి కొంచెం కలపాలండి. కలిపిన తర్వాత మనకి ఎలా అంటే ఈ పేస్ట్ వచ్చేసి ఆయిల్ కొంచెం పైకి తేలాలన్నమాట. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దీనికి కన్సిస్టెన్సీ అకార్డింగ్గా మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట, మీకు కావాలి అంటే. నేను ఇక్కడ పక్కనే కొంచెం ఫ్రై చేసుకున్న పన్నీర్ ఉంది. ఒక 1 మినిట్ కూడా కాదండి, కొన్ని సెకండ్స్ అలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అయితే ఇలా ఫ్రై చేసి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా ఫ్రై చేసి ఆ పీసెస్ కూడా కడాయిలో అయితే యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేశాను. అయితే ఇందులోకి లాస్ట్కి ఇంకా కొంచెం మగ్గింది అని లిడ్ పెట్టేసి ఒక 5 to 10 minutes ఉంచాలి. ఉంచిన తర్వాత తీసేసి కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఎంత టేస్టీ ఉంటుందంటే కర్రీ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పటి నుండి మీరు చిన్న చిన్న మినీ వ్లాగ్స్ అయితే చూస్తూ ఉంటారు నావి. చెప్పాను కదా ప్రీవియస్లో నేను బిఫోర్ కూడా. సో అలాగా కొంచెం బాబుతో బిజీ అవుతున్నాను కదా, అందుకోసమని. సో ఇంకా ఈ కర్రీ ఇలా ట్రై చేయండి, నేను చెప్పిన విధంగా చాలా చాలా బాగుంటుంది. ఇంకా చపాతీస్లోకి అయితే సూపర్ యమ్మీ ఉంటుందన్నమాట. నేను ఇంకా ఈరోజు రైసే తిన్నాను, ఎందుకంటే మనకి బ్రెస్ట్ ఫీడింగ్ మామ్స్కి రైస్ తింటేనే కాస్తంత హ్యాపీగా అనిపిస్తుంది టమ్మీ. ఎస్, చపాతీ కూడా తీసుకుంటాను, బట్ రైస్ అయితే మంచిగా ఫుల్ఫిల్డ్గా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా ప్లేటింగ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఎలా అంటే అత్తమ్మ నేను ఇద్దరం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. బట్ నేను తినే టైమింగ్ వచ్చేసి నాకు 1 వరకు ఆకలేస్తుందండి. అమ్మ ఏదో ఒకటి ఉండాలి ఆ టైం వరకు. అత్తమ్మ కొంచెం 3 o'clock వరకు అయితే తింటారనమాట. సో ఇంకా నేను ముందు తినేస్తాను రోజు అంతే. అలాగా పన్నీర్ అయితే చాలా ఇష్టం అండి, ఎంత బాగుందో అసలు ఈరోజు అయితే పన్నీర్ పీసెస్ మంచిగా అలా పెట్టేసుకొని తిన్నానమాట.
ఎమ్మి ఎమ్మిగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మంచిగా ఇదే టైప్గా చాలా బాగా వస్తుందన్నమాట. మా పొట్టిది కూడా ఈవినింగ్ చాలా బాగా ఎంజాయ్ చేసింది పన్నీర్. ఓకేనా? ఇదనమాట ఈరోజు వ్లాగ్ అండి. మంచిగా హాయిగా పిల్లలు స్కూల్కి పంపించాక అలా అయితే కూర్చొని నా లంచ్ అయితే కానిచ్చేసాను అనమాట. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి, అలాగే కొంచెం ఇన్ఫర్మేటివ్గా యూస్ఫుల్గా అనిపిస్తే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that మీకు నేను ఏమైనా వీడియోస్ పోస్ట్ చేస్తే వెంటనే మీకైతే నోటిఫై అవుతాయి అన్నమాట. ఓకే అండి, bye bye, see you in another video.